బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము కాకభూషుండి ద్వారా మానసిక రోగాలకు కారణము, వాటి గురించి తెలుసుకుందాము. నిన్న గరుడు మహారాజు కాకభూషుండిని అడిగిన ఏడు ప్రశ్నలు, వాటి సమాధానాలు విన్నారు. ఈరోజు అదే టాపిక్ కంటిన్యూషన్ సెకండ్ పార్ట్. ఇంకా కాకభూషుండి అనే ముని ఇక మనోరోగాల గురించి విను అంటూ ఉన్నారు. మనోరోగాలన్నిటికీ కారణము, దుఃఖమునకు కారణము, మానసిక వ్యాధులకు మూల కారణము మోహము అని చెప్తున్నాడు. దీని కారణాలు అనేక రకాలుగా ఉన్నాయి. మనోరోగం ఎందుకు ఉత్పన్నం అవుతుంది అంటే శరీరంలో వికారాలు ఉత్పన్నం అవ్వటంతో. అన వాతము, కఫము, పిత్తం కూడా ఇవి కూడా భ్రాంతులే. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాల వల్ల ఇవి కలుగుతూ ఉంటూ ఉంటాయి. ఏ విధంగా అంటే మీ లోపల పిత్తం పెరిగే కొద్దీ ఛాతీలో మంట కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా క్రోధంతో కూడా మంట కలుగుతూ ఉంటుంది. ఈ మూడు మనోవికారాలకి కారణము అవుతూ ఉంటాయి. ఇవి చాలా కష్టకారి రోగాలు, అందుకే వస్తూ ఉంటూ ఉంటాయి. అనేక రకాల విషయ వాసనలు అనే మనోకాంక్షలే అనంత అనంతమైనటువంటి విషయాలు. దీని పేరే ఎక్కువగా మనము వింటూ ఉంటాం, చాలా కష్టం అనిపిస్తూ ఉంది. తులసి యొక్క ప్రసంగంలో అనేక రకాల మానసిక రోగాల గురించి చెప్పడం జరిగింది. ఏ విధంగా మమత, ఈర్ష, విషాదము, మంట, జలన్, దుష్టత్వము, మానసిక కుటిలత, అహంకారము, కపటము, తృష్ణ, ఇవన్నీ కూడా ఎన్నో ఉంటూ ఉంటాయి. అవివేకం మొదలైనవి వర్ణన ఏదైతే చేస్తూ ఉన్నారో శారీరక రోగాలతో పాటు వీటిని పోల్చటం ఎలాగా, మనోరోగాల యొక్క వికరల వికారాలు ఇవన్నీ స్పష్టమవుతూ ఉన్నాయి. ఇక్కడ మనోరోగాలతోటి శారీరక వ్యాధుల్ని పోల్చినట్లయితే మనకు కొంచెం తేడా తెలుస్తూ ఉంటుంది. ఎలాగా అనేది లోపలికి వెళ్ళినట్లయితే ఏ యొక్క శారీరక వ్యాధి అయినా ఎప్పుడు తీక్షణంగా పెరుగుతుంది అంటే మనోరోగాలు చాలా ఎక్కువగా ఉన్నప్పుడు, మానసికంగా కృంగిపోయినప్పుడే శారీరక వ్యాధులు కూడా తగులుకుంటాయి. అంటే సహజంగా మీకు అనిపిస్తూ ఉంటుంది కదా, శారీరక రోగము ప్రత్యక్షంగా ఉంటుంది. శరీరంలో లక్షణాలను చూసినట్లయితే ఒకవైపు ఉపచారం యొక్క ప్రక్రియ ప్రారంభం చేసుకోవచ్చు, రెండో వైపు వ్రా వ్యాధిగ్రస్తుల్ని చూసి వేరే వాళ్ళు కూడా రోగం నుండి తమ తాము కాపాడుకోవటానికి కూడా ఒక పద్ధతిని నేర్చుకుంటారు. సామాన్యంగా ఇక్కడ మనోరోగాలు ప్రత్యక్షంగా ఏమి కనిపించవు. అంటే మానసిక వ్యాధులు కదా, మనసు సూక్ష్మము, దానికి సంబంధించిన భావాలు సూక్ష్మంగానే ఉంటాయి. మనోరోగాలు కూడా స్వయం వ్యాధిగ్రస్తం అనేవి కావు. ఈ కారణంతో తులసి బాబా తులసి దాస్ కూడా మనోరోగాలను శారీరక రోగాలతోటి పోల్చి పూర్తిగా వేరుగా కూడా ట్రీట్మెంట్ చేయటము, దాన్ని విధి విధానాన్ని నేర్చుకొని కార్యవ్యవహారంలోకి పెట్టారు. అందుకనే కాకభూషుండి అంటూ ఉన్నారు, ఒక రోగము మాత్రంతో వ్యక్తి మృత్యువాత పడతారు అనేది ఏమీ లేదు. ఇక్కడ అనేక అసాధ్యమైనటువంటి రోగాలు ఉన్నాయి. మనోరోగాల కొరకు నియమము, ధర్మము, ఆచరణ, తపస్సు, జ్ఞానము, యజ్ఞము, జప తపము మొదలైనవి అనేక ఔషధాలు కూడా ఉంటాయి. రోగము ఆ యొక్క ఔషధాల నుండి వేరుగా మరి చేసేస్తూ ఉంటాయి. ఔషధాలు రోగాన్ని వేరు చేసేస్తూ ఉంటాయి, తొలగిస్తూ ఉంటాయి.
ఈ విధంగా ప్రపంచంలో అనేక జీవుల యొక్క రోగాలు శోకము, హర్ష అంటే ఆనందము, భయము, వియోగము తోటి దుఃఖము, ఎక్కువగా మానసిక రోగాలతోటి ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. ఇది తెలుసుకోవటంతో రోగము కొంచెం తక్కువ అవుతూ ఉంటుంది. విషయ వాసన అనేటువంటి కృత్యము పొంది సాధారణ మానవుడు మానవుల యొక్క హృదయం కూడా ఇవన్నీ అనుమానాలు అంకురితం అవుతూ ఉంటాయి. మనోరోగాల యొక్క వికారాలు వికరాలత వర్ణన చేయటంతో ఉపరాంతం ఈ రోగాల యొక్క ఉపచారం కూడా జరుగుతూ ఉంటుంది. కాకభూషుండి మాధ్యమంతో తులసీదాసు అంటూ ఉన్నారు, సద్గురువు అనేటువంటి వైద్యం యొక్క వచనాల యొక్క భరోసాతోటి కూడా విషయ వాసన నుండి బయటపడవచ్చు. ఈ యొక్క ఆశ, తృష్ణ వీటన్నిటిని త్యాగం చేసి సంయమ నియమం అనుసారంగా మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే పరమాత్మని యొక్క కృపతోటి సమస్త మనోరోగాలు నశిస్తాయి. ఇక్కడ కూడా మనకు చెప్తూ ఉంటారు, రఘుపతి భగవతి సజీవిని మూరి అనుపాత్ శ్రద్ధ మతిపూరి. అంటే ఈ మనోరోగాల ఉపచారణ కొరకు మరి పరమాత్మని యొక్క స్మృతి, భక్తి అనేటువంటి సంజీవిని తప్పకుండా కావాలి అని శ్రీరాముడు యొక్క భక్తి శ్రద్ధలతోటి బుద్ధిని పరమాత్మ యందు లగ్నం చేయటము మంచిది అని తులసీదాస్ చెప్తున్నాడు. ఎందుకంటే తులసీదాసు రామభక్తుడు అన్నమాట. తులసి రామాయణం మానస చరిత్ర కూడా రాశాడు కదా, అందుకని రాముడు గురించి చెప్తారు. మీకు మీ ఇష్ట దేవతలు కృష్ణుడైనా, నారాయణుడైనా, శివుడైనా, పరమాత్మని ఆల్మైటీ అథారిటీ అని ఎవరిపైన సరే మీరు విశ్వాసంతో ఆయన ఎంతో కనెక్షన్ జోడిస్తే మీ మనోరోగాలు కూడా తక్కువైపోతూ ఉంటాయి.
తులసీదాస్ భక్తి, శ్రద్ధ మరియు మతి యొక్క నిశ్చింత అనుపాతము కూడా ఉన్నది. వైజ్ఞానిక తర్క సంపత్తం గొప్పగా ఉంటుంది. దీన్ని తెలుసుకొని అనేక మంది మానసిక రోగాలను కూడా సమాప్తం చేసుకున్నారు. మనోగ మనోరోగాల నుండి ముక్తి పొందితే జీవితం సుఖమయంగా, శాంతిమయంగా, అందంగా తయారవుతుంది. ఇక్కడ మరి మనము భక్తి గురించి చెప్తే కర్మకాండాల యొక్క కఠినమైన కష్టప్రదమైన పద్ధతులను కొంతమంది నిభాయిస్తూ ఉంటారు. పూజా పద్ధతులు వరకు సరిపోతుంది. ఇంకా కర్మకాండలు అంత డీపుగా కష్టమైనటువంటి పద్ధతుల్ని చెప్పేస్తూ ఉంటే గురువులు అవి చేయలేక వదిలేస్తూ ఉంటారు భక్తులు. అంటే పాలన చెయ్యాలి కొంత నియమాలను, పద్ధతులను, కానీ ఎంతవరకు సాధ్యమో అంతవరకు. జీవితాన్ని జటిలంగా తయారు చేసుకోవద్దు. కష్టతరమైన చేస్తేనే పోతాయి అనుకుంటే అదొక మీకు కష్టమైపోతుంది. శ్రద్ధ, అంధశ్రద్ధ రెండింటికి డిఫరెన్స్ ఉంటుంది. శ్రద్ధగా చెయ్యాలి, అందుకని బ్లైండ్గా చేయకూడదు, గుడ్డి నమ్మకంగా చేయకూడదు. భక్తి మరియు శ్రద్ధ సంయమ నియమాలతోటి సరిగ్గా సరైన దిశలో సంచాలన చేస్తూ ఉంటే మీ మతి, స్మృతి, బుద్ధి స్థిరంగా ఉంటుంది. మనసుని నియంత్రించుకుంటే శ్రద్ధ, భక్తి అనేది తోటి వస్తుంది. అంటే భక్తితోటే శ్రద్ధ ఉన్నప్పుడే మనసుని నియంత్రించుకోగలరు అని చెప్తూ ఉంటారు. కరెక్ట్. ఇవన్నీ బ్యాలెన్స్ యొక్క వ్యవహారం ఉండాలి. ఎందుకంటే పరమాత్మ యొక్క స్వరూపము అనేది మీరు మనసులో పెట్టుకోవాలి. దేనిలో అయితే మర్యాద, నైతికత మరియు ఆదర్శం ఉంటుందో దానిలో లాలసత్వం అనేది ఉండదు. త్యాగము, సమర్పణ భావంతో ఉంటూ ఉంటుంది. ఎవరిలో అయితే విఖండన్ అనేది ఉంటుందో, సంఘటన కాదో, అన్నితో పాటు నడిచేటువంటి భావము నిహితమై ఉంటుంది. దీనిలో అందరి కొరకు కరుణ, దయ, మమత, స్నేహము, ప్రేమ, వాత్సల్యము మొదలైనవన్నీ గుణాలు ఉండాలి. శ్రద్ధ, భక్తి, మతి సంఘటన ఎప్పుడైతే మరి పరమాత్మ స్వరూపాన్ని స్మృతిలో పెట్టుకుంటూ ఉంటారో ఆ యొక్క మాధ్యమంతో మీరు అసంఖ్యాకమైన మనోరోగాల నుండి దూరం కాగలుగుతారు. స్వయం మీ జీవితాన్ని సుఖమయంగా, అందంగా, సరళంగా, తేలిగ్గా తయారు చేసుకోవటం కూడా జరుగుతుంది. ఎప్పుడైతే మరి అంత జగత్ జగత్తులో మనసులో పరమాత్మ ఎడల సమర్పణ భావన ఉంటుందో, బాహ్య జగత్తు నుండి దూరం అవుతూ వాటికి ప్రభావితం కాకుండా ఉంటారో మనసు నిశ్చలంగా ఉంటుంది. స్థిరమైన స్థితిలో మానసిక రోగాలకి తావుండదు. ఈ భావాన్ని తీసుకొని ఆత్మ స్వరూపము, ఆత్మ జ్ఞానము, బ్రహ్మ జ్ఞానము మరి అది ఫాలో అవుతూ ఉండాలి. ఆ వికృత విషయాలకి దూరం ఉండాలి. జీవితము సంకటాల నుండి దూరంగా ఉండాలి. అదే సామర్థ్యం అవుతుంది. లెక్కలేనంత మంది ఈ తులసి మానస మరి రామాయణము ఈ మార్గము తోటి చాలామంది రోగాలు ఫాలో తగ్గిపోతున్నాయి అని ఫాలో అవుతూ ఉంటారు. ఈరోజు కూడా మరి కోట్ల సంవత్సరాల తర్వాత కూడా, లక్షల సంవత్సరాల తర్వాత కూడా దీన్ని శ్రద్ధాభావంతో ఫాలో అవుతూ ఉంటారు. ఇక మనము ఈ విధంగా చూసినట్లయితే దేశం నుండి బయట నుండి ఏదైతే ప్రవాస భారతీయులుగా ఉంటూ ఉంటారో వాళ్ళు వేల సంవత్సరాల నుండి భక్తి భావంలో ఉన్నవాళ్ళు, వర్తమానం వరకు అనేక దేశాల్లో ఉండేటువంటి వాళ్ళు తులసి మానస గీతాలు కరణం వల్ల భక్తిని ఆసరాగా తీసుకుంటూ ఉన్నారు. ఈరోజు జీవితంలో అన్నిటికంటే జటిలమైన సమస్య మనోరోగాలే, మనో వికృతులే. దీనికి కారణము కూడా అత్యాధునిక చికిత్స పద్ధతుల దగ్గర ఉపలబ్ధం కాకపోవటం. ఇలాంటి స్థితిలో తులసీదాసు మానస వ్యక్తి తోటి సదా సమాజం వరకు అన్ని రకాల దిశల్లోనూ చూపించాడు. అంటే అన్ని రకాలుగా సొల్యూషను ఎలా ఉంటుందో మానసిక రోగాల నుండి ఎగ్జాంపుల్ చూపించారు. జీవితంలో సన్మార్గంలో నడిచేటువంటి విధానం నేర్చుకుంటే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏదైతే వింటూ ఉన్నారో భక్తి, శ్రద్ధ, విశ్వాసముతోటి, బ్రహ్మ జ్ఞానంతో మనసుని కంట్రోల్ చేసుకోవటం, మనసుని జయించటం అనేది కూడా చాలా అవసరం ఉంటుంది అని చెప్పబడుతూ ఉంది. ఇలాగా వాళ్ళు కూడా ఎంతో గొప్ప గొప్ప విషయాలు మనకు అందించారు. వేదశాస్త్రాల్లో, పురాణాల్లో, ఉపనిషత్తుల్లో కూడా మనకు ఎంతో జ్ఞానము ఉన్నది. సత్సాంగత్యం ద్వారా, జ్ఞానము ద్వారా మనకు మన యొక్క మనోభావాలను, మనో స్థితిని మార్చుకుంటే టెన్షను ఫ్రీ అవుతూ ఉంటాం అనుకోండి, మనోరోగాలు అనేది ఉండదు. Take it easy, let go అంటూ మన జ్ఞానపరంగా చూస్తూ ఆలోచన దృక్పథము, దృష్టికోణము అన్నీ వేరు మార్చుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా నిమ్మళంగా ఉండగలుగుతారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. మరలా ఈ Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే బాపూజీ కొన్ని టాపిక్స్ మంచివి తెలుగులో అనువదింపచేసి మీకు అప్లోడ్ చేస్తూ ఉంటూ ఉంటారు. చేయించి జ్ఞానము అనేది విశ్వవ్యాప్తం కావాలి, అందరూ తెలుసుకోవాలని ఉద్దేశం.